తిరుపతిలో భారీ వర్షం ఈరోజు.
వర్షం వస్తుంది ఫుల్.
ఈరోజు మేము తిరుపతి వచ్చామండి. ఇక్కడ చూడండి, పెద్ద వర్షం వచ్చేస్తుంది సడన్గా. అందరూ భక్తులందరూ కూడా షెడ్డులోకి పరుగులు పెడుతూ ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అసలు ఆ వర్షము ఆ గుడి దగ్గర చూస్తుంటే ఎంతో శోభాయమానంగా ఉంది. ప్రకృతి పులకించిపోతుంది.
గ్రేట్ కదా కదా అఖండ జ్యోతి.
అసలు ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంత పెద్ద వర్షం వచ్చినా కూడా చూడండి, అఖండ జ్యోతి దగ్గర దీపాలు అలా వెలుగుతూనే ఉన్నాయి. అందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి దృశ్యం.
అంత వర్షం వస్తున్నా వెలుగుతున్నాయి.
ఇంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఆ దీపాలు అలాగే వెలుగుతున్నాయి. ఇదిగో ఇప్పుడే కొంచెం వర్షం తగ్గిందండి.
వీడియో తీస్తున్నా నేను.
అందరూ భక్తులందరూ మళ్ళీ ఆ మాడ వీధుల్లోకి వచ్చేస్తున్నారు.
మంచిగా వస్తుంది చూడు, ఎంత బాగా వస్తుంది
అసలు ఇక్కడ ఈ దృశ్యము చాలా అందంగా రమణీయంగా ఎంత బాగుందంటే ఆహా, ఎంత చెప్పినా కూడా అసలు తక్కువే అనిపిస్తుందండి.
కదా.
అంత ఆనందంగా ఉంది. ఇక్కడ రాత్రి అయింది. ఆ లైట్ల వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు ఏడుకొండల స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ వర్షంలో అందరూ తడిచిపోయి ఈ రేకుల షెడ్ కిందకి వచ్చేసారండి. కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
లేము.
మళ్ళా మొదలు.